Hi friends, welcome back to our channel Harshith and Abhinav world. ఈరోజు అయితే తిరుపతి టూర్ డే 3 వ్లాగ్. మేము నిన్న నైట్ దర్శనం అయింది మాకు 9 o'clockకి. ఫోన్స్ అలౌ లేవు కాబట్టి ఏ క్లిప్స్ అయితే తీయలేదు నేను. మార్నింగ్ టైం 10 అవుతుంది. మేము ఇప్పుడైతే అరుణాచలంకి బయలుదేరుతున్నాం.
మేమందరం కలిసి ఇప్పుడే మా బ్రేక్ఫాస్ట్ని ఫినిష్ చేసుకొని మా జర్నీని అయితే అరుణాచలంకి కంటిన్యూ చేస్తున్నాం.
అరుణాచలంకి వెళ్ళే దారిలో వేలూరు గోల్డెన్ టెంపుల్లో మేమైతే ఆగాం. ఇంతకుముందు ఆల్రెడీ టెంపుల్ని విజిట్ చేసి దర్శనం చేసుకున్నాము. ఈసారి టైం లేక మేము దర్శనం చేసుకోలేదు, కానీ లంచ్ కోసం ఆగాం. ఇక్కడ ఫ్రీ అన్నదానం ఉంటుంది. చాలా ఆకలేసింది. లంచ్ కూడా చాలా బాగుంది. లంచ్ చేసుకొని బయటకు వచ్చాక ఇది లంచ్ హాల్ బయట. ఇక్కడైతే ఒక వ్యాన్ని గోల్డెన్ రథం లాగా తయారు చేశారు. చాలా బాగుంది చూడడానికి. అభి అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి వచ్చాడు.
కాదు కాదు, ఎస్ఎస్ అంటే స్టాచ్యూ ఉండొద్దని. మళ్ళీ స్టాచ్యూ. ఏయ్ ఏయ్, నేను స్టాచ్యూ ఉన్నప్పుడు ఇట్లా పెట్టి అట్లా ఇట్లా పెట్టి. ఓకే ఓకే, మళ్ళీ.
వీళ్ళు ముగ్గురు కలిసి అయితే స్టాచ్యూ గేమ్ ఆడిర్రు. నేనైతే పడుకున్నా. వీళ్ళైతే కావాలని నన్ను డిస్టర్బ్ చేసి మరీ లేపుతుర్రు. చాలా డిస్టర్బ్ చేసిర్రు పడుకునేటప్పుడు. వీళ్ళు ముగ్గురు అయితే ప్లాన్ వేసుకుంటున్నారు ఎలా లేపాలని నన్ను. ఓ ప్లాన్ ఫిక్స్ చేసుకొని లేపుతుర్రు. ఫైనల్ కార్ డిస్టర్బ్ చేసి మొత్తం నన్ను డిస్టర్బ్ డిస్టర్బ్ చేసి ఫైనల్గా అయితే నన్ను లేపి కూర్చోబెట్టారు. అసలు నాకు నిద్రనే లేదు సరిగా. ఇప్పుడు టీ తాగుదామని అయితే ఇక్కడ ఆగాం. షాప్ పేరు అయితే తెలియట్లేదు, మొత్తం తమిళ్లో రాస్తుంది. లోపలికైతే వెళ్ళాం, ఏమైనా స్నాక్స్ ఉంటాయని. లోపలైతే మొత్తం స్వీట్సే ఉన్నాయి. అన్ని all types of varieties of sweets ఉన్నాయి. లడ్డు ఆల్ ప్యూర్ గీతో చేసిన స్వీట్స్ ఉన్నాయి. చాక్లెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ చాక్లెట్ అయితే 12 రూపీస్ 50 పైస్. సమోసా ఉంది కానీ తీసుకోలేదు మేమైతే. ఇంకా ఓన్లీ కాఫీ తాగి బయటికి వచ్చేసాం.
కాదు, హర్షిత్. ఆడు ఫస్ట్ హర్షిత్ కాదు.
మేము అరుణాచలంకి రీచ్ అయ్యాము. టైం 5 అవుతుంది. రూమ్స్ కోసం అని కార్ని ఇక్కడ పక్కన పార్క్ చేసి డాడీ వాళ్ళైతే రూమ్స్ కోసం వెళ్ళాడు. అరుణాచలం వస్తే ఇక్కడ రూమ్స్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఒకవేళ వస్తే ముందే రూమ్స్ని బుక్ చేసుకొని ఇక్కడికి రావాలి. మాకైతే 7 అడల్ట్స్కి 3 కిడ్స్కి 3000 రూమ్ అయితే దొరికింది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వైఫై అన్నీ ఉన్నాయి. ఫైనల్గా అయితే మేము రూమ్ అయితే ఇక్కడ తీసుకున్నాం. ఇదైతే లిమిటెడ్ పీరియడ్, మార్నింగ్ 11 కల్లా వేకేట్ చేయాలి రూమ్ని. మేము ఇదే ఎందుకు ప్రిఫర్ చేసామంటే బయట కూడా సేమ్ కాస్ట్ ఉంది, కాకపోతే అక్కడ కార్ పార్కింగ్ లేదు, ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది. ఇక్కడైతే స్ట్రీట్స్ చాలా చిన్నగా ఉంటాయి, కార్ బయట పెట్టినా కానీ మనకు చాలా ప్రాబ్లం అవుతుంది. మేమందరం ఫ్రెష్ అప్ అయి గిరి ప్రదక్షిణకు బయలుదేరాం. గిరి ప్రదక్షిణకు ముందు మాకైతే ఇవి కనిపించాయి. ఇవి ఏందో మీరు గెస్ చేసి కమెంట్ చేసి చెప్పండి. నాకైతే ఇప్పుడే చూస్తున్నా ఫస్ట్ టైం. టెంపుల్ దగ్గర ముందు గిరి ప్రదక్షిణ చేసే ముందు కర్పూరం కానీ దీపం కానీ వెలిగించి మన కోరిక కానీ కోరుకొని మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. మేమైతే ఇప్పుడే కర్పూరం దీపం వెలిగించుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం. నేనైతే ఫస్ట్ టైం నడుస్తున్నా. గిరి ప్రదక్షిణ మాత్రం మొత్తం రోడ్ పైనే నడిచేది ఉంది. టెంపుల్ ఎదురుగా మాత్రం చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఒక 1 కిలోమీటర్ దాటినాక కొంచెం ఫ్రీ అవుతుంది. మేము స్టార్ట్ చేసినప్పుడు టైం అయితే 7:20 అవుతుంది.
ముందు గిరి ప్రదక్షిణ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గిరి ప్రదక్షిణ చేసే దారిలో మనకు 8 లింగాలు కనిపిస్తాయి. అవి ఖచ్చితంగా దర్శించుకోవాలి. ఆ 8 లింగాలు ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, యమలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఇవి దర్శించుకుంటూ మన గిరి ప్రదక్షిణను పూర్తి చేయాలి.
ఇదైతే ఫస్ట్ లింగం ఇంద్రలింగం. మేమైతే దేవుణ్ణి దర్శించుకొని మా వేని మళ్ళీ కంటిన్యూ చేసాం. మేము రోడ్ని క్రాస్ చేసి అక్కడికి ఆ షాప్లోకి వెళ్ళి ఇక్కడైతే మేము టైం పాస్కి అయితే ఇవి తీసుకున్నాం.
మాకైతే చిప్స్ షాప్ కనిపించింది, మేమైతే అక్కడికి వెళ్ళాం.
మేమైతే ఒక 2 వెరైటీస్ తీసుకున్నాం టేస్ట్ చేసి. గిరి ప్రదక్షిణ టోటల్ 14 కిలోమీటర్స్. మేమైతే ఇప్పుడు ఫస్ట్ కిలోమీటర్ని రీచ్ అయ్యాం. ప్రతి కిలోమీటర్కి ఇలా బోర్డు ఉంటుంది. ఇది రెండవ లింగం, అగ్నిలింగం. మేమైతే ఈ దేవుని కూడా దర్శించుకొని మళ్ళీ మా వేని కంటిన్యూ చేసాం. ఈ అగ్నిలింగం ఒక స్ట్రీట్లో ఉంటుంది. మనం మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళి మనమైతే దర్శనం చేసుకోవాలి. మేము రమణ మహర్షి ఆశ్రమం దగ్గరకు వచ్చాము. ఇదైతే 1.5 కిలోమీటర్ తర్వాత ఉంటుంది. ఇక్కడైతే సర్ప్రైజ్ ఏంటంటే మొత్తం ఫారినర్సే కనిపించారు మాకు. ఇదైతే చాలా ఎక్సలెంట్ ప్లేస్ టు విజిట్. లోపలైతే చాలా సైలెంట్గా అందరూ మెడిటేషన్ చేసుకుంటూ ఉన్నారు. ఇదైతే మా నాన్నకి ఎంతో ఇష్టమైన ప్లేసు. ఇది రమణ మహర్షి గారి స్టాచ్యూ. ఇక్కడ మేము కూడా హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేసి మళ్ళీ గిరి ప్రదక్షిణకు బయలుదేరాం. ఇప్పుడైతే మనం సెకండ్ కిలోమీటర్కి రీచ్ అయ్యాం. ఈ రెడ్ పాయింట్ అనేది మనం ఎక్కడున్నామో అని చూపిస్తుంది. మేమైతే కంటిన్యూగా నడిచాము ఆగకుండా. మేమైతే అప్పుడే థర్డ్ కిలోమీటర్కి రీచ్ అయిపోయాం. రోడ్ ఫుట్పాత్ పైన మొత్తం సాధువులే కనిపించారు. ఇది యమలింగం. మేము ఈ దేవుణ్ణి కూడా దర్శించుకొని మళ్ళీ మా వేని కంటిన్యూ చేసాం. మేమైతే 4 కిలోమీటర్స్ కంప్లీట్ చేసాం. నేనైతే ఇంకా ఎంత తిరగాలో అయితే చూస్తున్నా. మాకు షాప్ కనిపించింది, కూల్ డ్రింక్స్ తాగుదామని అయితే అయినాం. ఇప్పుడైతే మనం నడుచుకుంటూ అయితే 5th కిలోమీటర్కి రీచ్ అయ్యాం. ఇంకా 9 కిలోమీటర్స్ వాక్ చేయాలి. ఇది నైరుతి లింగం. టెంపుల్స్ అయితే అన్నీ క్లోజ్ చేశారు. మేమైతే బయట నుంచి దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు మేము 6 కిలోమీటర్స్ రీచ్ అయ్యాం. దీని పక్కనే సాయిబాబా టెంపుల్ అయితే ఉంది. మేమైతే ఈ టెంపుల్ని కూడా దర్శించుకున్నాం. టెంపుల్ అయితే చాలా బాగుంది.
ఇక్కడ మేము ఒక కొబ్బరికాయ కొని దునిలో అయితే వేసాం.
వేసే నాన్నకి. ఇంకా పేస్ట్ పెట్టు.
మేమైతే డిన్నర్ చేద్దామని ఇక్కడైతే ఆగాం. ఇది సూర్యలింగం టెంపుల్ ఆపోజిట్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. దోశలు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. పరోటా కానుంచి అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఏ టిఫిన్ సెంటర్లో దొరకని పొంగనాలు కూడా ఉన్నాయి ఇక్కడ. నేనైతే పరోటా తీసుకున్నా. ఇది సూర్యలింగం. మేము దీన్ని కూడా బయట నుంచి దర్శించుకున్నాం. మేమైతే 7 కిలోమీటర్స్ రీచ్ అయిపోయాం అప్పుడే. ఇది వరుణలింగం టెంపుల్. చీకటి అయింది కాబట్టి టెంపుల్స్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. మేమైతే బయట నుంచే దర్శనం చేసుకున్నాం. మేమైతే 8 కిలోమీటర్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఇది వాయులింగం టెంపుల్. ఇది కూడా క్లోజ్ అయ్యి ఉంది. గిరి ప్రదక్షిణ దారిలో మాకైతే ఒక ఆశ్రమం కనిపించింది. అక్కడైతే అందరూ సప్త ఋషులు ఉన్నారు. ఇక్కడ ఒక మహర్షి కూడా ఉన్నారు. అతనైతే వచ్చిన వాళ్ళందరినీ కాసేపు కూర్చోపెట్టి మెడిటేషన్ చేపిస్తున్నాడు. అలాగే మనకు విభూతి కూడా ఇచ్చిస్తున్నాడు. మాకైతే టైం లేక మేమైతే వచ్చేసాం. ఏ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా. నైట్ అయిపోతుంది అప్పుడే, నిద్ర కూడా వస్తుందని ఇంకా ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా మేమైతే తొందరగా వచ్చేసినాం బయటికి. ఇప్పుడు మేమైతే 9th kilometre దగ్గరికి అయితే వచ్చేసాం. ఇందాక చూసాం కదా సూర్యలింగం టెంపుల్ని, ఇదైతే చంద్రలింగం టెంపుల్. ఇది కూడా క్లోజ్ అయి ఉంది. మేమైతే 10 కిలోమీటర్స్ బోర్డ్ అయితే రీచ్ అయిపోయాం. మనకు 10 కిలోమీటర్స్ తర్వాత ఇక్కడ కుబేరలింగం టెంపుల్ అయితే వస్తుంది. మేమైతే 11 కిలోమీటర్స్ బోర్డ్ అయితే రీచ్ అయిపోయాం. ఈ 11th kilometre తర్వాత అతి ముఖ్యమైన పార్ట్ మోక్ష ద్వారం అని ఉంటుంది ఇక్కడ. దీంట్లో నుంచి అయితే నేను అందరం అయితే బయటికి వచ్చాం. ఇదైతే ఒక టెక్నిక్ యూజ్ చేసి బయటికి రావాలా. ఎంత లాగున్నా కానీ ఆ టెక్నిక్ యూజ్ చేసి బయటికి వస్తే మాత్రం ఖచ్చితంగా వస్తారు. ఇందులో నుంచి బయటికి వస్తే మోక్షం లభిస్తుందని అంటారు. నైట్ టైం కాబట్టి ఏ క్యూ అయితే లేదు. మార్నింగ్ వెళ్తే చాలా రష్ ఉంది. మళ్ళీ ఒకసారి వెళ్దామన్నా కానీ టైం లేదు. నడుస్తూ నడుస్తూ మేమైతే 12 కిలోమీటర్స్ బోర్డుకి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి అయితే కొంచెం కాళ్ళ నొప్పులు అలా ఉన్నాయి అమ్మ వాళ్ళకైతే. ఇదే ఫైనల్ లింగం, ఈశాన్య లింగం.
ఇప్పుడు 13 కిలోమీటర్స్కి అయితే రీచ్ అయిపోయాం. మేమైతే 14 కిలోమీటర్స్ నడిచి మా గిరి ప్రదక్షిణ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. మీకు చిన్న సజెషన్, మీరు గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే ఈవినింగే స్టార్ట్ చేయండి. మార్నింగ్ అయితే వెహికల్స్ మధ్యలో చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇప్పుడైతే మేము గుడి దగ్గరకు వచ్చాము. అదిగో కనిపిస్తుంది కదా గోపురం. మేమైతే ఎక్కడ స్టార్ట్ చేసినామో మేమైతే అక్కడికే వచ్చాం. మళ్ళీ మేమైతే ఒకసారి మొక్కుకొని మళ్ళీ మా రూమ్కి అయితే వెళ్ళిపోయాం. టెంపుల్ అయితే ఇప్పుడు క్లోజ్ ఉంది. మార్నింగ్ 5 o'clock అయితే ఓపెన్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మేము వచ్చి దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ మా వేని కంటిన్యూ చేస్తాం. మా గిరి ప్రదక్షిణ మేమైతే 7:20కి స్టార్ట్ చేస్తే ఇప్పుడైతే 1:30 అవుతుంది. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.